గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ Sunitha. Welcome back to Vasu Pooja Rangoli. ఇవాళ సచ్చరిత్రలో నీటితో దీపాలు వెలిగించిన బాబా లీల గురించి అయితే చూద్దామండి. ముగ్గుతో పాటు సాయిబాబాకి దీపాలు వెలిగించడం అంటే చాలా ఇష్టం. ప్రతి సాయంత్రం ఆయన ద్వారకామాయిలో మరియు సమీపంలో ఉండే ఆలయాల్లో దీపాలు వెలిగించడానికి స్థానికంగా ఉండే దుకాణదారుల నుండి ఉచితంగా అయితే నూనె అయితే సేకరించేవారు బాబావారు. ఇది కొంతకాలం కొనసాగింది. ఒకరోజు దుకాణ యజమానులందరూ కలిసి బాబాకు ఉచితంగా నూనె ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారు. బాబా ఎప్పట్లాగే నూనె అడగడానికి వెళ్ళినప్పుడు వారందరూ తమ వద్ద ఉన్న నూనె లేదు అని అబద్ధమైతే చెప్పారు. బాబా ప్రశాంతంగా కోపం తెచ్చుకోకుండా ఖాళీ నూనె డబ్బాను తీసుకుని వెళ్ళి మసీదుకి తిరిగి వచ్చారు. దుకాణదారులు ఆసక్తిగా బాబా ఏం చేస్తారో చూడడానికి ఆయన్నైతే అనుసరించారు. మసీదుకు చేరుకున్న బాబా ఆ డబ్బాలో కొద్ది నీరు పోసి దాన్ని కలిపి నీటిని ప్రమిదలో అయితే ప్రమిదలతో పోశారు. ఆశ్చర్యకరంగా బాబా తడిపిన నీటితో తడిపిన ఒత్తులతో వెలిగించగానే అవి ప్రకాశవంతంగా రాత్రంతా వెలుగుతూనే ఉన్నాయి. అది చూసి దుకాణదారులు ఆశ్చర్యపోయారు. జరిగిన దానికి వారు చాలా పశ్చాత్తాపడి బాబా పాదాలపైన పడి క్షమించమని వేడుకున్నారు. బాబా వారిని క్షమించి, మీకు ఇవ్వడం ఇష్టం లేకపోతే ఇవ్వకండి, కానీ దయచేసి అబద్ధం చెప్పకండి అని చెప్పారు. ఈ కథ ద్వారా బాబా అబద్ధం చెప్పవద్దనే సత్యాన్ని బోధించారు మరియు ఆయన మహిమలను వెల్లడింపజేశారు. బాబా దృష్టిలో ఆయన చెప్పే ప్రతి కథ, బోధించే ప్రతి మాట మన అంధకారాన్ని తొలగించే జ్ఞాన దీపాలు లాంటివి. జై సాయిరామ్. మీకు కానీ ఈ కథ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినా, షేర్ చేసినా, కామెంట్ చేసినా అది నాకు మోటివేషనల్గా ఉంటుంది. Thanks for watching.